వెళ్ళాను ఇక్కడికి వచ్చేటప్పుడు. యాక్చువల్లీ జంగారెడ్డిగూడెంలో మీటింగ్ పెట్టాలనుకోలేదు, కేవలం నేను మన పోలవరం సమస్యలు తెలుసుకుందామని వచ్చాను. కానీ అందరూ జంగారెడ్డిగూడెం జన సైనికులందరూ, యువత అంతా, ప్రజలందరూ ఒకసారి మీరు కావాలి, మీరు మాట్లాడాలంటే నేను ఆ సందర్భాన్ని పురస్కరించుకుని మీ దగ్గరికి వచ్చాను. చింతలపూడి ఎత్తిపోతల పథకంలో మన తాడువాయి రైతులు భూములు పరిశీలించాను, దాదాపు ఎనిమిది వందల ఎకరాలు. అలాగే ఇంకా మిగతా చుట్టుపక్కల కలిస్తే మూడు వేల ఎకరాలకి అక్కడి నుంచి నీళ్లు వెళ్తున్నాయి, అక్కడి నుంచి కాలువలు తవ్వుతున్నారు. కానీ మన చింతలపూడి మెట్ట ప్రాంతానికి కావాల్సిన నీళ్ళని అక్కడ మటుకు మనకి కాలువలు తవ్వట్లేదు, సరైన పరిహారం ఇవ్వట్లేదు. ఇవన్నీ చెప్తే చాలా బాధ కలిగించింది. పోనీ అక్కడ కూడా మన భూములకేమో పేద రైతుల భూములకి పది లక్షలు పన్నెండు లక్షలు ఇచ్చి, తెలుగుదేశం నాయకులు భూములకు మటుకు ముప్పై లక్షలు, నలభై లక్షలు, యాభై రెండు లక్షలు ఇలా ఇచ్చుకుంటూ వెళ్ళిపోతుంటే నేను ఒకటే అర్థం చేసుకున్నాను, నేను కానీ ఆ తేడా చూపించిండుంటే అసలు మీరు అధికారంలోకి వచ్చేవాళ్ళ? జనసేన కానీ మీకు అండగా లేకపోయింటే మీరు అధికారంలోకి వచ్చేవాళ్ళు కదా? అధికారంలోకి వచ్చేవాళ్ళ మీరు? ఈ రోజున మీకు అండగా ఉంటే మాకు తిరగనిచ్చింది, మాకు దగా మోసం చేశారు మిమ్మల్ని, మమ్మల్ని. ముఖ్యమంత్రి గారికి ఒకటే చెప్తున్నాం, మనకి చింతలపూడి చెక్ దగ్గరే మన ముఖ్యమంత్రి గారి పాలనలో ఉత్తరాంధ్ర దగ్గర నుంచి ఏ మూలకెళ్ళినా విపరీతమైన భూ కబ్జాలు ఎక్కువైపోయినాయి. ఆ ల్యాండ్ మాఫియాలో మన జంగారెడ్డిగూడెంకి సంబంధించి నలభై రెండు ఎకరాలు ఫారెస్ట్ భూమి ఎక్కడో దెందులూరులో పనిచేసే, దెందులూరులో ఉండే ఒక వీధి గాలికి, ఒక వీధిలో విచ్చే గాలికి, ఒక వీధిలో వీచే గాలికి లేచే ఒక ఆక్రమణ నలభై రెండు ఎకరాలు ఆక్రమించుకున్నాడు ఇక్కడ మన ఫారెస్ట్ భూమిని. అడిగే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. ఎవరెవరో బయట అరాచక శక్తులు వచ్చి జంగారెడ్డి అడవి భూములను ఆక్రమించుకుంటా ఉంటే మీకేం పౌరుషం రాదా? మీకేం కోపం రాదా? మీకేం అన్యాయం అనిపించదా? మీకు నాకు బాధ కలుగుతుంది, నాకు కోపం వస్తుంది. ముఖ్యమంత్రి గారిని అడిగితే మేము జ్యుడిషియరీ కమిటీ వేసామంటారు. కమిటీ వేస్తే ఉత్తరాంధ్ర వైజాగ్ భూములు కబ్జాలు కూడా వేశారు కమిటీలు. కానీ మీరు ఒకరు పట్టించుకున్న పాపాన పోలేదు. ముఖ్యమంత్రి గారు చెప్తున్నాను, రెండు వేల పంతొమ్మిదిలో మీరు అధికారంలోకి వస్తున్నారని నమ్మితే అది మీరు చాలా పొరపాటు పడుతున్నారు. ఎందుకంటే ఇక్కడున్న అన్నదమ్ములందరికీ చెప్తున్నాను, రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు భారతదేశంలో చాలా సమూలమైన రాజకీయ కొత్త రాజకీయ సమీకరణాలు వస్తాయి. దేశం మొత్తం మీద భారీ మార్పులు వస్తాయి. ముఖ్యమంత్రి గారు వారి సంబంధీకులు జనసేనకి ఐదు శాతం, ఏడు శాతం ఇలా చెప్తా ఉంటారు. ఓటమికి గెలుపుకి రెండు శాతం, అది మర్చిపోకండి. ఈ రోజున వచ్చేవి చాలా కొత్త కలయికలతో ఉన్న ప్రభుత్వాలు వస్తాయి. మీరు ఊహించగలిగారా ఒక ముప్పై నలభై సీట్లు ఉన్న వ్యక్తి కేరళ మన కర్ణాటకకి ముఖ్యమంత్రి అవుతాడని మీరు ఊహించలేకపోయారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే రెండు వేల తొమ్మిది నుంచి నేను ప్రత్యక్ష రాజకీయాల్లో ఉన్నాను. రెండు వేల ఎనిమిది నుంచి రెండు వేల తొమ్మిది ఎన్నికల దగ్గర నుంచి నేను రాజకీయాల్లోకి వచ్చింది ఒక ఎన్నికల్లో పోటీ చేయడానికి వెళ్ళిపోవడానికో కాదు. నాకు కష్టం అని తెలుసు, రాజకీయాలు చాలా కష్టం అని తెలుసు. డబ్బుతో ముడిపడి ఉన్నాయి రాజకీయాలు, వేల కోట్లతో ముడిపడి ఉన్నాయి రాజకీయాలు. ఇవన్నీ తెలుసుకొని ఎందుకు వచ్చానంటే భావితరాలు నలిగిపోకూడదు, ఈ దుర్మార్గుల కబంధ హస్తాల్లో నుంచి నలిగిపోకూడదు, మీకు అండగా ఉండాలి. వీధి రౌడీలు, గాలి రౌడీలు మనల్ని పాలించడానికి నేను తెలుగుదేశం ప్రభుత్వాన్ని సపోర్ట్ చేయలేదు. యువత ఒకటి చెప్తున్నాను, రౌడీజం, గుండాగర్దీ చేసే రా రాజకీయ నాయకులు కాళ్ళు కింద కింద కూర్చోబెడతామని చెప్పండి. ఒకటే ధైర్యంగా ఉండండి మీరు.